చిత్తూరు జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో వైకాపా ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని తెలుగుదేశం అభ్యర్థి Jayachandra Reddy అన్నారు. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో కూటమి నేతలతో కలిసి ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఐదేళ్ల వైకాపా పాలనలో దౌర్జన్యాలు, అరాచకాలతో ప్రజలను భయభ్రాంతులకు గురిచేశారని ఆరోపించారు. అక్రమంగా ఇసుక తవ్వకాలు జరిపి వైకాపా నేతలు కోట్లు గడించారన్నారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం గెలుపే లక్ష్యంగా ముందుకు వెళ్తామంటున్న జయచంద్రారెడ్డితో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి గడిచిన ఐదు సంవత్సరాలుగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ నాయకులపై, కార్యకర్తలపై పలుసార్లు దాడులు జరిగాయి, ఎన్నో కేసులు ఎదుర్కొంటున్నారు. ఈ రానున్న ఎన్నికల్లో రెండోసారి ఆయన బరిలో నిలిచారు. తెలుగుదేశం పార్టీ తరఫున జయచంద్రారెడ్డి నామినేషన్ వేసి విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ విజయావకాశాలు ఎలా ఉన్నాయి? మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుడు ద్వారకానాథ్ రెడ్డిని జయచంద్రారెడ్డి ఏ మేర ఎదుర్కోగలడు? వారి దౌర్జన్యాలను ఎంత మేర ఎదుర్కొని ఎన్నికల్లో విజయం సాధించగలడు? ఈ అంశాలు తెలియజేసేందుకు మన దగ్గర జయచంద్రారెడ్డి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. మీకు ఆలస్యంగా టికెట్ కేటాయించడం, క్యాడర్లో ఒక రకమైన స్తబ్దత వచ్చింది కదా, అది మారిపోయిందంటారా? పరిస్థితి ఎలా ఉంది?
టికెట్ కేటాయించడం ఆలస్యం కాలేదండి. టికెట్ నాకు ఫస్ట్ లిస్ట్ లోనే అనౌన్స్ చేసినారు పెద్ద.
మంత్రి పెద్దిరెడ్డి సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి ఇక్కడ రెండోసారి పోటీ చేస్తున్నాడు. మీరు ఆయన్ను ఏ విధంగా ఎదుర్కోగలుగుతారు?
జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం అంటున్నాడు. మళ్ళా ఇక్కడ ఇల్లు మినిస్ట్రీలో ఆయన గవర్నమెంట్ వస్తే ఇల్లు మంచి పొజిషన్ లో ఉంటారు, సీఎం తర్వాత సీఎం. అందులోనే మా నియోజకవర్గం వెనకబడిన నియోజకవర్గము, దీన్ని అభివృద్ధి చేస్తారు అన్న ఒక అలుసుగా వాళ్ళు తీసుకున్నారు. అభివృద్ధి చేస్తారేమో అని మా వాళ్ళు ఆశపడినారు. దానివల్ల అందరూ కలిసి అంత మెజార్టీ ఇవ్వడం జరిగింది తప్ప వాళ్ళ మీద అభిమానము కాదు. వాళ్ళు ఎవరో కూడా మా ఊర్లో ఎవరికి తెలియదు.
ఈ ఐదేళ్ల కాలంలో నియోజకవర్గానికి విపరీతంగా అభివృద్ధి చేశాము, సాగునీటి ప్రాజెక్టులను నిర్మాణాలు చేపట్టాము, హంద్రీనీవా నీళ్లు తీసుకొచ్చామని చెప్పి ప్రకటిస్తున్నారు.
అభివృద్ధి చేసినది వాళ్ళు ఏం చేసినారంటే వాళ్ళు అభివృద్ధి చెందినారు. పాపాగ్ని రివర్ లో మాకు లాస్ట్ కి యా స్టేజ్ కి దిగినారంటే ఇప్పుడు మీరు అందరికీ తెలుసు, కనిపించే దేవుడు బాబునోళ్ళు అయితే కనిపించిన దేవుడు భగవంతుడు. వాళ్ళు వాడుకున్న శ్మశానాల దాంట్లో యాది కూడా ఇసుక ఎత్తేసి మొత్తం తెల్ల బంగారు ఏదైతే మా నియోజకవర్గంలో ఉందో దాన్ని కర్ణాటకకు, తమిళనాడు, తెలంగాణకు ఎక్కడ కావాలి అక్కడ అమ్ముకొని నలభై ఎనిమిది వేల ఓట్ల అవినీతి మా నియోజకవర్గంలో చేసుకున్నారు వాళ్ళు.
బాగా దౌర్జన్యాలు పెరిగిపోయాయని అంటున్నారు. చూస్తే మనం చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంగా అంగళ్ళలోనే దాడికి పాల్పడిన సందర్భం ఉంది. ఇప్పటికే వందల మంది కార్యకర్తలు కేసులు ఎదుర్కొంటున్నారు. ఈ ఎన్నికల సమయంలో వాటి నుండి మీరు ఎలా ఎదుర్కోగలుగుతారు?
వీళ్ళు చేస్తానేది ఏంటంటే వీళ్లకు ఈ నియోజకవర్గం గురించి ఏమాత్రం అవగాహన లేదు. వీళ్ళకి తెలిసిందల్లా ఒకటే, ఏదో ఒకటి ఈ నియోజకవర్గం నుంచి ఎత్తుకొని వెళ్ళిపోవాల. బ్రిటిష్ వాడు ఇండియా మీద పడి ఎట్లా దోసుకోపోయినాడో ఆ విధంగా దోసుకోపోయిన దాని మీద ఉన్న దృష్టి నియోజకవర్గం మీద లేదనేది మా ప్రజలకు అందరికీ స్పష్టంగా తెలిసింది. అంగళ్ళు ఘటన అనేది మా తప్పిదం కాదు, పోలీసులు తప్పిదం. మాజీ సీఎం వస్తా అంటే మినిమం సెక్యూరిటీ లేకుండా ప్రభుత్వ యంత్రాంగాన్ని ఏమాత్రం ఇది చేయకుండా ఈ వైసీపీ ప్రభుత్వము వైఫల్యం, దానివల్ల ఇన్సిడెంట్ జరిగింది.
ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? ఇప్పటికే మీరు విస్తృతంగా పర్యటించారు కదా.
ఎప్పుడెప్పుడు పద్నాలుగో తేదీ తెల్లారుతుందా అని చూస్తున్నారు. అంత కసిగా ఉంటారు వీళ్ళని ఎప్పుడు పంపిద్దామా, ఎందుకు ఎందుకు పంపిల్లంటే ఒకటే, ఈ కురవలకోట చుట్టూనే ఎంత ల్యాండ్ కబ్జా చేసినారో అందరికీ తెలుసు. వాళ్ళ దగ్గర ఉన్నది ఒకటే, ల్యాండ్ కబ్జా, మైనింగ్ మాఫియా, శాండ్. ఈ మూడికి చేయడానికి ఈ ప్రభుత్వ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకోవడం. ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా మేము ఎన్నోసార్లు హెచ్చరించినాం. ఎందుకంటే గవర్నమెంట్ ఒక గవర్నమెంట్ ఇప్పుడు ఉంటుంది, ఇంకో గవర్నమెంట్ పోతుంది, వీళ్ళు రిటైర్మెంట్ వరకు పనిచేయాలి. కానీ వీళ్ళు కూడా వాళ్ళకి తొత్తులుగా పనిచేస్తున్నారు. ఇట్లాంటి తొత్తులకు ఖచ్చితంగా ముందు రోజుల్లో గుణపాఠం చెప్తాం. మేము బాధతో ఉన్నాం. మా నియోజకవర్గము ఒక ముప్పై సంవత్సరాలు వెనక్కి పోయిందనే బాధతో ఉన్నాం.
దౌర్జన్యాలకు పాల్పడతారని మీరే చెప్తున్నారు కదా, మరి ఓటర్లు భయపడి స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవకాశం ఉంటుందని మీరు ఎలాంటి భరోసా కల్పిస్తున్నారు? మీ క్యాడర్ కావచ్చు.
భయపడే వాళ్ళు అయితే మా నామినేషన్కి అన్ని వేల మంది రారు. ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి తండోపతండాలకు బయట వచ్చినారు. ఎందుకంటే మా నియోజకవర్గంలో ఏ మున్సిపాలిటీలు లేవు, టౌన్లు లేవు, వెయ్యి యాభై పైచీలకు పల్లెలు ఉన్నాయి. అవమానంతో ఇన్ని రోజులు గమనున్నారు. ఎప్పుడైతే కోడ్ వచ్చిందో, ఎప్పుడైతే మేము వాళ్ళకి భరోసా కల్పిస్తున్నాం, నేనుంటా ముందర అని, నా నామినేషన్ వేసిన రోజు కూడా పోలీసులు లాఠీ చార్జ్ చేసి మా పిల్లల మీద మళ్ళీ త్రీ not seven case పెట్టినారు. అదంతా మేము మరుసటి రోజు డిఎస్పీతో జడ్జికి అన్ని ఎవిడెన్స్ అంతా ఇచ్చి మొత్తం త్రీ not seven cancel చేయించినాం. ఆ చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఈ రోజు ఆదరిస్తున్నారు. వాళ్ళు ఈ రోజు రెడీగా ఉన్నారు ప్రజలు వీళ్ళు బుద్ధి చెప్పడానికి. అంతే.
అంటే దౌర్జన్యాలను ఎదుర్కొనే సత్తా ఉందంటారా మీకు?
దౌర్జన్యం అనేది ఎవరు చేయాలా? ఎక్కడి నుంచి తీసుకొస్తావు? నువ్వు ఈ రోడ్డు కాదు, మళ్ళీ మా జిల్లా వాడిని కూడా కాదు. నువ్వు దౌర్జన్యం చేయాలంటే నువ్వు మీ ఊరి నుంచి తీసుకురావాలా. నా ఊర్లో ఇన్న రెండు లక్షల ముప్పై వేల మంది ఉంటారు, నువ్వు ఎంతమందిని తెస్తావు? దౌర్జన్యానికి దేనికి మేము భయపడం. ఈ రోజు దౌర్జన్యానికి వస్తే వాళ్ళు వంద వస్తే మా వాళ్ళు వెయ్యి ఉంటారు.
సో ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక అవకాశం అని జగన్ ప్రచారం చేయడంతో తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజలు మోసపోయి ద్వారకానాథ రెడ్డిని గెలిపించారు. కానీ ఆయన అక్రమాలు, అవినీతి ఐదు సంవత్సరాల పాటు చూసిన తంబళ్లపల్లి ప్రజలు ఆయన ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఎలాంటి దౌర్జన్యాలకు పాల్పడినా దౌర్జన్యాలను ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజలకు ఉన్నాయన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV న్యూస్, అంగళ్ళ నుంచి.